ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పన్నెండవ నామం శత్రుఘ్న. దేవతలకు శత్రువులైనటువంటి దానవుల్ని సంహరించే స్వామి గనక శత్రుఘ్నుడని అన్నారని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. ఆయన ఎప్పుడూ చేసేదే అది, దుష్టుల్ని శిక్షించటం, శిష్టుల్ని రక్షించటం. భగవంత్ తన కర్తవ్యంగా ఆయన ఆయన విధిగా భావిస్తూ ఉంటాడు. ఎవరు తన కోసం ఆర్తిగా పిలుస్తారో వాళ్ళ దగ్గరకు వెళ్తాడు, వాళ్ళని మరి ఓదారుస్తాడు, రక్షిస్తాడు. మరి శత్రువుల్ని శిక్షించినట్టు కనపడతాడు, కానీ వాళ్ళ మీద కూడా ఎంతో దయ చూపిస్తాడు. అది మనకి తెలియదు. ఆయన స్పర్శ, ఆయన చేతిలో మరణిస్తే వాళ్ళకి మరి ఆయన సన్నిధే వాళ్ళకి లభిస్తుంది. మరి అట్లా ద్వేషించినా కూడా వాళ్ళకంతటి భాగ్యాన్ని దయామయుడైనటువంటి పరమాత్మ అలా అందిస్తూ ఉంటాడు. మరి ఆయన చేతిలో మరణించిన, మరి ఆయన స్పర్శ దగిన, మరి అంత దుష్టులకి అంత చక్కని దర్శనమిస్తున్నాడే. మరి మరి ఎంతో తపస్సు ఎన్నో సంవత్సరాలు చేసిన వాళ్ళకి ఆ దర్శనం ఇవ్వటానికి ఆలోచిస్తాడు ఒక్కోసారి. మరి ఆ దుష్టుల్ని మరి చక్కగా ఉద్ధరిస్తున్నాడు. అంటే పరమాత్మకు అందరూ బిడ్డలే, వాళ్ళని కూడా చక్కని మార్గంలో పెట్టాలి గనక శిక్ష వేసినట్టు వేసి వాళ్ళకి మంచి గతిని ఇస్తున్నాడు. అంతటి దయామయుడు. మరి తల్లిదండ్రులైన బిడ్డలకు మరి మంచి మార్గం చూపించాలని స్నేహితుల వల్ల కానీ లేకపోతే పరిసరాల వల్ల కానీ ఏదైనా చెడు మార్గంలోకి నడుస్తుంటే చెప్తారు, వినకపోతే కేకలేస్తారు, లేకపోతే చివరికి దండిస్తారు. దండిస్తే పిల్లలు ఏమనుకుంటారు, నా మీద దయ లేదు, ప్రేమ లేదు, అమ్మకు నాన్నకు నన్ను కొట్టారు అనుకుంటారే కానీ మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి దండించారనే ధ్యాస కూడా వాళ్ళకి ఉండదు. లేక కోపంతో బాధతో ఉంటారు వాళ్ళు. ఆ కోపంతో అయినా మంచి మార్గంలోకి వస్తే తల్లిదండ్రులు సంతోషిస్తారు. వాళ్ళు ఆ దానికోసమే కదా కోపాన్ని నటించి మరీ దండిస్తారు.
తప్పదు. అలా ఒకప్పుడుకి తెలుసుకుంటారు వాళ్ళు. ఆ రోజు అమ్మ నాన్న దండించకపోతే, నన్ను సక్రమమైన మార్గంలో పెట్టకపోతే ఇంత ఉన్నత స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఆ రోజు వాళ్ళు దండించటం మంచిదైందని ఎప్పటికో తెలుసుకుంటారు. అది ఇప్పుడు తెలియదు కదా, అప్పుడు తెలియదు వాళ్ళకి. కోపము, బాధ, మరి పెద్దవాళ్ళ మీద కోపం, ఏమన్నా మా మీద ప్రేమ లేదు, కొట్టారు, తిట్టారు అని. అలాగే మనము కూడా భగవంతుడి దృష్టిలో పసిపాపలమే. తెలియదు, కోరుకోవాల్సింది తెలియదు, చెయ్యాల్సింది తెలియదు, మరి చేసింది తప్పైతే తప్పని తెలియదు. అందుకనే తప్పైతే తప్పని చెప్తాడు. ఏదో మార్గంలో ఎవరి ద్వారానో ఒకళ్ళ ద్వారా హితబోధ చేస్తాడు. హితబోధ చేసినా వినకపోతే దండించక తప్పదు కదా, దండిస్తాడు. ఆ దండించినప్పుడు మాత్రం భగవంతుడు గుర్తొచ్చి దేవుడు ఇట్టా చేశాడు అంటారు. మంచి అదృష్టాన్ని, మంచి ఫలితాల్ని ఇచ్చినప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు అని అనరు. అది నా ప్ర పరాక్రమం, నా తెలివితేటలు, నా యొక్క శక్తి సామర్థ్యాలు అనుకుంటారే తప్ప భగవంతుడి దయ వలన మనకి ప్రాప్తం లభించింది, ఆయన దయ అని అనుకోలేరు. మరి కష్టం వచ్చినప్పుడు మాత్రం భగవంతుడు ఇచ్చాడని గబాలనని చేసిన పాపానికి అనుభవిస్తూ మళ్ళీ పాపం మూట కట్టుకుంటున్నారు తెలియక. మళ్ళీ వాళ్ళ వాళ్ళని వీళ్ళని నిందించటానికి కూడా కారణం లేనప్పుడు భగవంతుడే నాకు ఇట్లా చేశాడు అని భగవంతుడి మీద నింద వేస్తే ఎంత పాపం వస్తుందో ఆలోచించండి. అంత పాపం మళ్ళీ మూటగట్టుకుని అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఏ కష్టం వచ్చినా అది మనం చేసుకున్న కర్మ ఫలం. అందుకే విధివ్రాతని బ్రహ్మరాత బ్రహ్మ చెప్తాడంట, ఈ నేను రాసిన రాతని నేను మార్చలేను, ఎవరికి వాళ్ళు భగవంతుని స్మరించి ఆరాధించి రాతని మార్చుకోవచ్చు, మార్చుకోగలరు అని చెప్తాడట. అంతే. మరి రా బ్రహ్మ రాసింది ఎలాగూ జరుగుతుంది కదా, ఇంకా మనం శ్రమ పట్టం ఎందుకు, భగవంతుణ్ణి తలవటం ఎందుకు అని ప్రశ్నలేస్తారు. మరి అలా ఎప్పటికైనా కనీసం కష్టం వచ్చినప్పుడైనా భగవంతుని వైపు తిరిగి ఆయన్ని ఆశ్రయించి ఆయన్ని స్తోత్రం చేసి మరి ఆయన్ని మనసులో పెట్టుకుని నువ్వే దిక్కునాయన అంటే ఆయన ఎందుకు కాపాడు? ఎన్నోసార్లు మనకి తెలుసు. అలా మనసార కోరలేని స్థితిలో ఉంటేనే ఆయన కాపాడు. అంతేగాని మనసార ఆర్తిగా పిలవగానే ఎలా వచ్చాడు గజేంద్రుడు పిలవగానే?
ద్రౌపది పిలవగానే ఎలా వచ్చాడు? అలా వచ్చి ఆదరిస్తాడు, అనుగ్రహిస్తాడు. అటువంటి పరమాత్మ శత్రువులను దడిపిస్తున్నట్టు శిక్షిస్తున్నట్టు ఉన్న మరి శత్రువుల్ని కూడా ప్రేమతో తన దరికి చేర్చుకుంటాడు శిక్షించి. మరి అమ్మ కొట్టి తర్వాత ఏం చేస్తుంది? ఆ పిల్లల్ని దగ్గరకు తీసుకుని బుజ్జగిస్తూ, నాన్న నువ్వు చెప్పిన మాట వినలేదని కొట్టాను, ఎందుకు వింటే నువ్వు దెబ్బలు తినేవాడివి కాదు కదా, ఇంకోసారి దెబ్బలు తినకు నాన్న, చక్కగా చెప్పిన మాట విను, చక్కగా హాయిగా ఆడుకో, చక్కగా చదువుకో, చెప్పిన మాట విన్నా నా దెబ్బలు పడవు అని చెప్తుంది. మళ్ళీ ఊరుకుంటుందా కొట్టి? ఊరుకోదు. మళ్ళీ బాధేస్తుంది, అయ్యో బిడ్డను కొట్టామే అని మళ్ళీ లాలిస్తుంది, ఆదరిస్తుంది. అలాగే భగవంతుడు కూడా శిక్షించి, ఎందుకు అంటే తన భక్తుల్ని హింస పెడుతుంటే సహించలేక వాళ్ళని శిక్షించి మళ్ళీ దగ్గరికి తీసుకుంటాడు. అంతటి దయామయుడు పరమాత్మ. అయినా ఆయన్ని శత్రుఘ్న అన్నారు. పరాశర సత్యసంధులు ఇద్దరు కూడా శంకరుల వ్యాఖ్యనే సమ్మతించారు. దశేంద్రియాలతో కూడిన మనస్సు అనే రావణాసురుణ్ణి ఆత్మారాముడు వివేకం అనే బాణంతో సంహరిస్తాడని సాత్వత సంహిత వర్ణించింది. అంటే ఈ దశేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, వీటితో కూడినటువంటి మనస్సు అనే రావణాసురుని. ఈ వీటితో కూడి మనస్సు ఏం చేస్తుంది? ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. అటువంటి రావణాసురుణ్ణి ఆత్మారాముడు మనలో ఉన్నాడు. ఆ ఆత్మారాముడు ఉన్నాడు అనే వివేకం చేత, ఆ వివేకం అనే బాణం చేత రావణాసురుణ్ణి సంహరిస్తాడు అని సాత్వత సంహిత వర్ణించింది. మరి ఎప్పుడైతే ఆత్మారాముడి వైపు తిరిగి ఆ జ్ఞానముతో ఉంటాడో అప్పుడు ఇంద్రియాలు అదుపులోకి వస్తాయి, మనస్సు అదుపులోకి వస్తుంది. అప్పుడు రావణాసురుణ్ణి సంహరించినట్లే. అలా మరి అందుకనే అక్కడ ఆ రకంగా చక్కగా మనకి తగినట్లుగా దశేంద్రియాలు అంటే పది తలలు, మరి మన కూడిన మనస్సు అనే రావణాసురుడు అంటే ఆయన రావణాసురుడే మనస్సు, దశేంద్రియాలు తలలు. అట్లాంటి రావణాసురుని ఆత్మజ్ఞానం అనేటువంటి వివేకం చేత ఆ రావణాసురుణ్ణి సంహరించవచ్చు.
ఆత్మజ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఈ దశేంద్రియాల అదుపులోకి వస్తాయి. అదుపులోకి రావటమే అక్కడ సంహరించటం అనే అర్థం వస్తుంది. విచ్చలవిడిగా మరి ప్రవర్తించేటువంటి వాటిని మనం అదుపులోకి తీసుకుంటే వాటి యొక్క అహం తగ్గిపోయినట్లే కదా. అది అలా మన అదుపులో ఉండటం కావాలి. వాటి అదుపులో మనం ఉన్నామా? లాక్కెళ్ళిపోయి పది గుర్రాలు ఉన్న గుర్ర రథం ఎక్కి పగ్గాలు చేతిలో లేకపోతే అటు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి ఏ గోతుల్లోనో ముళ్ళల్లోనో పడేస్తాయి. అదే కళ్యాలు పట్టుకుని రథం మనం రథంలో కూర్చుంటే ఆ గుర్రాలు మనము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి చేరుస్తాయి లక్ష్యాన్ని. అందుకని మనం ఆ ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి అంటే ఆత్మజ్ఞానం అనేటువంటి వివేకంతో ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవచ్చు అని సాత్వత సంహిత వర్ణించింది. అందుకని జ్ఞానులు స్వామిని ఓం శత్రుఘ్నాయ నమః అని ప్రార్థిస్తూ వర్ణిస్తున్నారు. ఇంకా తర్వాత శత్రువులంటే ఇక్కడ శత్రువులంటే శత్రుఘ్న అన్నారు కదా, జీవుని మనస్సులో పని చేస్తున్నటువంటి పరస్పర విరుద్ధ శక్తులు అని చెబుతున్నారు. ఇవే మంచి చెడు. మనస్సులో ఇద్దరు ఎప్పుడు ఘర్షణ జరుగుతూనే ఉంటుంది మంచికి చెడుకి. అదే ఇష్టము అయిష్టము అనేవి. ఇవి ప్రధానంగా మనలో ఆరు వర్గాలుగా పనిచేస్తున్నాయి. ఆ ఆరు వర్గాలనే అరిషడ్వర్గములు అంటారు. అరి అంటే శత్రువు, వర్గము అంటే గుంపు. ఈ ఆరుగురు శత్రువులు ఎవరు? మనిషిని అధోగతికి లాక్కెళ్ళేటువంటి ఈ శత్రువులు ఎవరంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేవి. ఇవి నశించాలి అంటే సంఘటనల్ని, వ్యక్తుల్ని చూడటం మానేసి ఈ అరిషడ్వర్గాల సంహారం జరగాలి అంటే మనుషుల్లో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని, అంటే వాళ్ళ గుణాల్ని, వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏమిటి అనేది చూడటం మానేసి వాళ్ళల్లో ఉన్నటువంటి భగవంతుణ్ణి చూడాలి. అంటే అంతటా నిండి ఉన్నాడు కదా భగవంతుడు. వాళ్ళ గుణాలను చూస్తే రాగద్వేషాలకి అరిషడ్వర్గాలకి బలైపోయి అధోగతికి వెళ్తాడు. అలా వాటిని చూడకుండా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూడకుండా అంతర్యామిగా ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి దృష్టిలో పెట్టుకుంటే వాటికి బలి అవ్వకుండా ఉంటాడు. అవన్నీ నశించిపోతాయి, శత్రువులన్నీ నశించిపోతాయి.
కనుక జీవుల్లో ఈ శత్రువుల్ని సంహరించేవాడు ఎవరు అంటే పరమాత్ముడే. ఎందుకు పరమాత్ముడు అన్నారంటే ఆ పరమాత్మ జ్ఞానము చేతే శత్రు సంహారం జరుగుతుంది. కనుక అక్కడ ఆ జ్ఞానాన్ని ఇచ్చేది ఆయనే, ఆ రూపంలో వాళ్ళని సంహరించేది ఆయనే, జీవుణ్ణి ఉద్ధరించేది ఆయనే. శత్రువులు ఎవరైనా సరే మన మనస్సులో భావాల వల్లనే ఏర్పడుతున్నారు. మన మనస్సును ఉన్నటువంటి భావాన్ని బట్టే చెడు మంచి అనేది మనం నిర్ణయిస్తున్నాం. కానీ అక్కడ మంచి చెడు అనేవి ఉన్నాయా అంటే అంతటా ఉన్నది పరమాత్మే కదా. ఆ దృష్టితో చూసినప్పుడు రెండు కనపడవు, అద్వైతం. ఒక్కటే భగవంతుణ్ణి చూసినప్పుడు ద్వైత భావం ఉండదు అని ఇక్కడ చెప్తున్నారు. ఆ మనస్సులో ఉన్నటువంటి భావాల వల్ల ఏర్పడుతున్నాయి కానీ నిజానికి వాళ్ళు కూడా మరి పరమాత్మ స్వరూపులే కదా, పరమాత్మ నుండి దిగి వచ్చిన వాళ్ళే కదా, వాళ్ళు కూడా నారాయణ స్వరూపులే కదా. అందుకని ఆ భావంతో మనం చూసినట్లయితే ఎవ్వరి మీద కోపం ద్వేషం రాదు. అంతటి జ్ఞానాన్ని సంపాదించుకున్న రోజున శత్రువులు ఎవరు మనల్ని ముట్టడించరు. అటువంటి స్వామిని, శత్రుఘ్న అయినటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి నాలో ఉన్నటువంటి శత్రువుల్ని సంహరింపజేసి మిత్రుల్ని ఉద్ధరింపజేసి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.